పాప వదిలే శ్రీవర్షిని, వచ్చే వాళ్ళని అక్కడి నుంచి.
అయ్యల్లా శ్రీధర్గా నేను ఉండగా బరికెత్తే గానీ నాకు ఇవాళ మనసులో పట్టలే. మంచిగా వంట ఇక అటు పోయి.
ఆగు రఘు, నేను కూడా వస్తున్నా, నేను కూడా బజ్జుంటా నీతోటి. శ్రీవర్షిని నేనే బరికినాం వాళ్ళని. ఎస్, నేను కూడా బరికేశాను వాళ్ళని, ఆ శ్రీధర్ గారిని, వాళ్ళ బ్యాచ్ని. మంచిగా అనిపించింది నాకు ఇవాళ. ఎంత అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఇప్పుడు నువ్వు హ్యాపీగానే ఉంటావు, మళ్ళీ నువ్వు వాళ్ళ గల్లీలోకి పోతావు కదా, అప్పుడు చెప్తారు నీ సంగతి ఏమనుకున్నావో. ఇప్పుడు గట్లనే అనిపిస్తుంది నీకు. వాళ్ళకన్నా నాకే ఎక్కడ పవర్స్ ఉన్నాయి, నేనే వాళ్ళను కొరికి కొరికి బరికి పారేస్తా. ఏమనుకున్నావో, నోరు అదుపులో పెట్టుకో కార్తీక్. సరే, ఇప్పుడు నువ్వు నా నోరు ముయ్యాలని చూసావు కదా, వాళ్ళు బరికినప్పుడు తెలుస్తుంది నీ కథ, నీ పవర్స్ కథ. చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావు కార్తీక్ నువ్వు, కొరికి పారేస్తా నిన్ను, ఏమనుకున్నావో. ఏ వట్టిగానేమన్నాను శ్రీవర్షిని, ఇంత మాటికే నువ్వు ఫీల్ అయ్యావా? చాలా మంచిదని నువ్వు, నేను అట్టిగానే అన్నా.
శ్రీవర్షిని, కార్తీక్ని పట్టించుకోకు, వాడు ఎప్పుడు నిన్ను అంటాడు, మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు అని ఏదేదో అంటాడు.